హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Ruchula Vanam. ఈరోజు మన ఛానల్లో బంగాళదుంపలతో ఒక snack item crispy aloo bites చేసి చూపించబోతున్నాను. పిల్లలకైనా పెద్దలకైనా సూపర్ హిట్ అయ్యే ఆలూ బైట్స్ బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. టిఫిన్ బాక్స్కి, ఈవినింగ్ స్నాక్స్కి పర్ఫెక్ట్. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా ఈ ఆలూ బైట్స్ చేయడానికి మూడు బంగాళదుంపలను ఉడికించి పైన స్కిన్ని పీల్ ఆఫ్ చేసి తీసుకున్నాను. ఆ బంగాళదుంపలను ఇలా మ్యాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దానిలో కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత salt, half teaspoon chilli flakes, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుని అన్నీ కలిసేలా ఒక ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకోవాలి. దానిని ఒక పది నిమిషాల వరకు పక్కన ఉంచాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్దిగా పిండిని తీసుకుని ఇలా రోల్ చేసి చాకుతో కట్ చేసుకోవాలి. వాటిని క్యూబ్స్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేశాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ హీట్ అయ్యాక దానిలో ఈ క్యూబ్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి ఒక ప్లేట్లోనికి తీసేయాలి. ఇలా మిగిలినవి కూడా ఫ్రై చేసి బయటకు తీసేయాలి. అంతేనండి, మన క్రిస్పీ ఆలూ బైట్స్ రెడీ. మీరు కూడా ఇదే రీతిగా ట్రయల్ చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో చెప్పండి. రెసిపీ యూస్ఫుల్ అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా కొత్త కొత్త స్నాక్స్ కోసం Ruchula Vanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ టేస్టీ రెసిపీతో కలుద్దాం.